మార్చి ఎనిమిదిన శివరాత్రి ఇలా పూజ చేసి చూడండి శివుని ఆశీర్వాదం లభిస్తుంది హిందువుల అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి శివభక్తులు జరుపుకుని అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి మహాశివరాత్రి రోజున శివాలయాలు మొత్తం శివనామ స్మరణతో మారుమోగుతాయి ఈ ఏడాది మార్చి ఎనిమిదవ తారీఖున మహాశివరాత్రి వచ్చింది శివరాత్రి రోజున సాక్షాత్తు శివుడే కైలాసం నుండి భూమిపైకి వస్తాడని భావిస్తారు ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల అన్ని శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు శివ అంటేనే మంగళకరమని అర్థం కైలాసనాథుడు బోలాశంకరుడు లింగంగా ఆవిర్భవించిన రోజునే మహాశివరాత్రిగా పరిగణిస్తారు శివుడు లింగంగా ఆవిర్భవించాడని పురాణాలు చెబుతున్నాయి మహాశివరాత్రి రోజున శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్నారని ఒక నమ్మకం ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివునికి ఎలా పూజ చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మహాశివరాత్రి రోజున అనగా ఈ నెల మార్చి ఎనిమిదవ తేదీన ఇంట్లోని వారందరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి ఈ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయడానికి ప్రయత్నించండి ఈ రోజున చేసే తలస్నానము కేవలం నీటితో మాత్రమే చేయాలి ఎటువంటి షాంపు పెట్టకూడదు మహాశివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకి వెళ్ళిపో పోతుంది ఇంట్లో కుటుంబ సభ్యులందరూ స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత శివ పూజ కోసం సిద్ధమవ్వాలి ఈ రోజున శివుణ్ణి రూపంలో పూజిస్తే చాలా మంచిది కనుక శివరాత్రి రోజున శివుడు సంతోషించేలా మీరు పూజ చేయాలనుకుంటే లింగ రూపాన్ని తయారు చేసుకొని శివ పూజ చేసుకోవాలి అది ఎలాగంటే ముందుగా పంట పొలాలలో లభించే బంక మట్టిని తీసుకొని శివలింగ రూపంగా తయారు చేసుకోవాలి మట్టితో తయారు చేసిన శివలింగ రూపాన్ని శివుడిగా భావించి గంధము రాసి మీ పూజ గదిలో పెట్టండి ఈ లింగ రూపాన్ని వట్టి నేలపై ఎట్టి పరిస్థితిలో పెట్టకూడదు ఒక ఇత్తడి ప్లేట్ పైన కానీ ఒక తమలపాకు మీద కానీ మీరు చేసుకున్న లింగ రూపాన్ని మీ పూజ గదిలో పెట్టుకోవాలి వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదని శాస్త్రులు చెప్తున్నాయి శివరాత్రి రోజున మీ ఇంట్లో పూజ చేసి నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించండి శివలింగాన్ని ఇంట్లో ఉంచితే రోజు ఖచ్చితంగా పూజించాలి కాబట్టి శివరాత్రి రోజున మట్టి లింగాన్ని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసిన మరుసటి రోజు ఉదయం ఆ మట్టిలింగాన్ని నందిలో కానీ ని పూల మొక్కల్లో ఉండే మట్టిలో గాని కలపాలి ఈ రోజున దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అనే అని మనసులో అనుకోవాలి ఇలా దీపారాధన చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు శివరాత్రి రోజున చేసే దీపారాధన వలన గత జన్మల పాపాలు తొలగిపోతాయి శివరాత్రి రోజున పూజ చేసిన తర్వాత పూజ గదిలో ధూపం వేస్తే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది శివరాత్రి రోజున శివునికి బిల్వ ఆకులు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు శివరాత్రి రోజున పరమేశ్వరుని అనుగ్రహం పొందాలంటే మీ ఇంటి గుమ్మం ఇరువైపులా సాయంకాల సమయంలో దీపాలు వెలిగిస్తే మంచిది శివుడికి తులసి ఆకులు సమర్పించకూడదు శివుడికి ఇష్ట ఇష్టమైన బిల్వ పత్రాన్ని మాత్రమే సమర్పించాలి శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివరాత్రి రోజున కాశీనన్ని గంగా జలాన్ని మీరు తయారు చేసిన మట్టి లింగం పైన పోస్తే శివుడు సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు శివరాత్రి రోజున శివుడికి ఇష్టమైన పుష్పాలతో పూజిస్తే పది అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలం దక్కుతుందని పురాణాలు వివరిస్తున్నాయి ఈ శివరాత్రి రోజున ఎవరైతే ఎనిమిది పుష్పాలతో శివుణ్ణి పూజిస్తారో వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి వర్తిస్తుంది శివుడికి ఇష్టమైన పువ్వులు ఏమిటంటే గన్నేరు పువ్వులు జిల్లేడు పువ్వులు ఉమ్మెంత మందారం గులాబీ నెమ్మి ఉత్తరేణి తామర జాజి నందివర్ధనం నీలిశంకు పువ్వు ఇవన్నీ శివ పూజకు ప్రశస్తం పై వాటిలో ఏ రకమైన పుష్పాలతో శివుణ్ణి పూజించినా ఆనందంతో స్వీకరిస్తానని సాక్షాత్తు పరమశివుడే ఉమాదేవికి చెప్పినట్టు పురాణ కథనం జిల్లేడు పూలతో శివుణ్ణి అర్పించే వారికి బంగారాన్ని దానం చేస్తే ఎంత పుణ్యఫలం లభిస్తుందో అంత పుణ్యఫలం లభిస్తుంది ధనం కావాలనుకునేవారు శివుణ్ణి గన్నేరు పూలతో పూజిస్తే మంచిది నీటిలో బిలువ ఆకులు వేసి శివునికి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి పెరుగుతో శివునికి అభిషేకం చేస్తే మంచిది ఆరోగ్యం లభిస్తుంది పంచదారతో శివాభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి పసుపు నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదం శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి దానం చేస్తే మీ జీవితంలో దేనికి తిరుగుండదని పట్టిందెల్లా బంగారమే అవుతుందని పండితులు సూచిస్తున్నారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి